నమస్తే, RTV న్యూస్‌కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
భారత ముద్దుబిడ్డ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానించడం దురహంకారం. కేంద్ర మంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు పాచిపెంట చిన్నస్వామి డిమాండ్. ఏపీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాచిపెంట శాంతకుమారి ఆదేశాల మేరకు భారత ముద్దుబిడ్డ, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు పార్లమెంట్లో కేంద్ర మంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా అరకు వ్యాలీ మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం వద్ద కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఏపీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు పాచిపెంట చిన్నస్వామి మాట్లాడుతూ, సాక్షాత్తు చట్టసభల్లో పార్లమెంటు వద్ద కేంద్ర మంత్రి, బాధ్యత గల మంత్రి అయి ఉండి పదే పదే అంబేద్కర్ అని ఎందుకు అంటారు? అంబేద్కర్కు బదులు ఏ హిందూ దేవుడైనా తలుచుకుంటే స్వర్గానికి వెళ్తారని వ్యాఖ్యలు చేయడం చాలా దుర్మార్గమని, ఈ వ్యాఖ్యలు మత రాజకీయాలకు, తమ దురహంకారానికి దారితీస్తుందని ఆయన అన్నారు. భారత ప్రజలు మనోభావాలు, స్వేచ్ఛను ప్రజల మధ్య సిచ్చుబెట్టే విధంగా, రెచ్చగొట్టే విధంగా ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు పాంగి గంగాధర్, మండల కార్యదర్శి శెట్టి భగత్ రామ్, యూత్ కాంగ్రెస్ నాయకులు కొరనాని పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈరోజు ప్రపంచ మేధావి, భారత ముద్దుబిడ్డ, భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద కేంద్ర మంత్రి వర్యులు గౌరవనీయులు అమిత్ షా గారు మన భారత ముద్దుబిడ్డ గౌరవ అంబేద్కర్ గారిని అవమానించాడని కాంగ్రెస్ పార్టీ అరకు కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు అమిత్ షా గారు పార్లమెంట్లో మంత్రివర్గ సీట్లో కూర్చున్నారంటే రాజ్యాంగం రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన యొక్క కష్ట ఫలితమే, ఆయన్ని నిదర్శనమే. ఈరోజు పార్లమెంట్లో ఉన్నటువంటి మంత్రులు, ప్రధాన మంత్రులు ఆయన చేసిన భిక్ష అని మేము ఈరోజు మీకు తెలియజేస్తున్నాం. అమిత్ షా గారు, మీ అహంకార పూరిత వ్యాఖ్యలు చాలా దుర్మార్గము. భారతదేశ ప్రజలకు, భారతదేశాన్ని క్షమాపణ చెప్పాలి. ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు, రాజ్యాంగం మీద మీకు ఎటువంటి నమ్మకం ఉంటే మీ మంత్రివర్యుల్ని బర్తరఫ్ చేయాలి కేంద్ర మంత్రివర్గం నుంచి అని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. గిరిజనులకు, హరిజనులకు, బడుగు బలహీన వర్గాల వారికి అందరికీ సమాన న్యాయం. రాజ్యాంగంలో అనేక రకాలైనటువంటి హక్కులు, చట్టాలు కల్పించినటువంటి మహనీయుడు, మహానేత కోసం మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరం. మీ అహంకారమైనటువంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. భారతదేశ ప్రజలు మిమ్మల్ని క్షమించారు. బీజేపీ మత రాజకీయాలకు మీకు చాలా దుర్మార్గము. సాక్షాత్తు పార్లమెంట్లోనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మీరు విమర్శించడం అంటే చాలా దుర్మార్గము. సామాన్యుల ప్రజల ఏటి పరిస్థితి అనేది నరేంద్ర మోడీ గారు, మీరు రాజ్యాంగం మీద చిత్తశుద్ధి ఉంటే అమిత్ షా గారిని కేంద్ర మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలి.
చేయాలి, చేయాలి.
చేయాలి, చేయాలి. అమిత్ షా గారిని కేంద్ర మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలి. Down, down BJP. Down, down BJP. Down, down Amit Shah. Down, down Amit Shah.
Down, down Amit Shah.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఓకే.